గురుగారు, జనవరి 18న Chollangi Amavasya రాబోతుంది కదా. అసలు ఆ Chollangi Amavasya అంటే ఏంటి, ఆ రోజున చేయవలసిన విధి విధానాలు ఏంటి అనే దాని గురించి ఒకసారి చెప్పండి.
Chollangi Amavasya అనేటువంటిది మనకు ఈ తీర ప్రాంతం కాకినాడ రాజమండ్రి దగ్గర ఊరు, అక్కడి నుంచే సముద్రం స్టార్ట్ అవుతుంది. అంటే గౌతముడి ద్వారా ఉద్భవించినటువంటి గౌతమి నది 7 పాయలుగా చీరి గోదావరిగా ప్రవహిస్తుంది. అందులో గౌతముడి ద్వారా ఉద్భవించినటువంటి ఒక పాయ గోదావరి నుంచి 7 పాయలుగా చీరింది. గౌతముడి ద్వారా ఉద్భవించిన పాయ ఒకటి ఈ యొక్క చొల్లంగి దగ్గర ప్రవహించి అక్కడి నుంచి సముద్రంలో సాగర సంగమం అవుతుంది. అంటే నది సాగర రెండు సంగమ ప్రదేశం ఈ చొల్లంగి. అందుకనే ఈ రోజున 7 పాయలను సప్తసాగరం అన్నారు కదా.
అవును.
ఈ యొక్క సప్త నదుల యొక్క సంబంధించిన సంగమ ప్రదేశంగా భావిస్తూ అక్కడ ఈ యొక్క సప్తపుర క్షేత్రముగా భాసిల్లుతూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున పుష్య అమావాస్య అని అంటారమ్మ. మనం వాడుకలో ఇక్కడ చొల్లంగి అనే గ్రామం విశిష్టత వల్ల Chollangi Amavasya అయింది, కానీ శాస్త్ర ప్రకారం ఇది పుష్య అమావాస్య. పుష్యమాసం ఎవరికి సంబంధించినటువంటిది? శనిదేవుడికి సంబంధించినటువంటి మాసము పుష్యమాసము. అలాగే పుష్యమి నక్షత్రం ప్రధానంగా ఉండేటువంటిది. ఈ పుష్యమి నక్షత్రానికి అధిదేవత బృహస్పతి. కాబట్టి ఈ అమావాస్య రోజున ముఖ్యంగా విష్ణు ఆరాధన చేయమన్నది, సూర్య ఆరాధన చేయమన్నది, పితృదేవత ఆరాధన చేయమన్నారు. అలాగే బృహస్పతి ఆరాధన కూడా చేయమన్నారు. ఈ రోజున విశేషంగా కొన్ని చిన్న చిన్న పరిహారాలేమమ్మ ప్రతి మానవుడు చేసుకోగలిగేటువంటిది తెలియజేస్తాను. ఈ రోజున అమావాస్య రోజున ముఖ్యంగా ఇది పూర్తిగా సూర్యుడికి సంబంధించిందిగా అయింది. అనేక పుష్య అమావాస్యలు వచ్చాయి, కానీ ఈ యొక్క 2026 సంవత్సరంలో వచ్చే పుష్య అమావాస్య జనవరి 18వ తేదీన ఏదైతే ఉందో ఆ రోజు ఆదివారం అవ్వడం, అమావాస్య అవ్వడం. ఆదివారము అమావాస్య అది మహా గొప్ప యోగంగా చెప్పడం, అమాయోగము అని అంటారు. సోమవారము పౌర్ణమి వస్తే ఎంత విశిష్టతో, ఆదివారము అమావాస్య వస్తే అంత విశిష్టత. దీనికి తోడు ఇంకొక విశిష్టత తోడయ్యుంది. ఆదివారము సూర్యుడికి సంబంధించింది, అమావాస్య తిథి కూడా సూర్యుడికి సంబంధించింది, చంద్రుడు కనబడడు. అలాగే ఆ రోజున ఉదయం 10:13 వరకు పూర్వాషాఢ నక్షత్రం ఉంది. తదనంతరం ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఏంటి అంటే సూర్యుడు అధిపతిగా ఉన్నట్టు ఒక నక్షత్రం. కాబట్టి ఇవి అన్నీ కూడా కలగలిసినటువంటి రోజు, అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున దేవతా తర్పణము, పితృతర్పణం చేయమని శాస్త్రం. ఈ రోజున దేవతా తర్పణం అంటే తెల్ల నువ్వులు చేతిలోకి వేసుకొని దేవతల ఇష్టదేవత పేర్లు చెప్పి తర్పయామి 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 అని తెల్ల నువ్వులు ఈ అరచేతిలో వేసుకొని ఇలా వదలాలి. పితృతర్పణం అన్నప్పుడు నల్ల నువ్వులు అరచేతిలో వేసుకొని నీళ్లు వదిలిపెట్టి వాళ్ళ పితృదేవతల పేర్లు చెప్పి ఈ యొక్క బొటన వేలు గుండా నీటిని వదలాలి దక్షిణం వైపు కూర్చొని. దేవతా తర్పణం తెల్ల నువ్వులు చేతిలో వేసుకొని తూర్పు వైపున కూర్చొని వేయాలి. ఇది దేవతా తర్పణం, ప్రీతి తర్పణం, పితృదేవతా తర్పణం.